కోడికత్తి కేసులో నిందితుడు శ్రీనివాస్కు బెయిల్ లభించింది. శ్రీనివాస్కు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసుకు సంబంధించిన విషయాలను బహిరంగంగా మీడియాతో మాట్లాడవద్దని కోర్టు ఆదేశించింది. ర్యాలీలు, సభల్లో పాల్గొనవద్దని హైకోర్టు ఆదేశాలిచ్చింది. హైకోర్టు తీర్పుపై దళిత, పౌర సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. తన కుమారుడికి బెయిల్ రావటం సంతోషంగా ఉందన్నారు శ్రీనివాసరావు తల్లి సావిత్రి. ఐదేళ్లుగా తన కుమారుడి పరిస్థితి చూసి బాధపడ్డామని, తన కుమారుడు ఏ తప్పు చేయలేదని అన్నారు. చేయని తప్పుకు తన కుమారుడు శిక్ష అనుభవించాడని, జైలులో తన కుమారుడి ఆరోగ్యం పాడైపోయిందని అన్నారు. ఏపీ హైకోర్టులో కోడికత్తి శ్రీనుకు బెయిల్ మంజూరు చేయాలంటూ సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది పాలెటి మహేష్ పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. శ్రీనుకు కోడికత్తి కేసులో ఐదేళ్ల నుంచి బెయిల్ రాలేదని, అప్పటి నుంచి జైలులో ఉన్నారని కోర్టుకు వివరించారు. cm jagam వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాలని శ్రీనివాస్ తల్లి, సోదరుడు నిరవధిక దీక్షలు చేసిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. అత్యవసరంగా విచారణ చేయాలని కోర్టును అభ్యర్థించారు. విచారణ జరిపిన కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉండగా రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున ఆయనపై కోడికత్తితో దాడి జరిగింది. విశాఖ విమానాశ్రయంలో జరిగిన ఈ ఘటన కేసులో శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ నిందితుడు ఎన్ఐఏ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయినా ఊరట లభించలేదు. చివరికి హైకోర్టులో బెయిల్ మంజూరైంది.